Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి కమ్మటి పప్పు చారు, అలాగే టమాటో కొత్తిమీర rotipachadi, దీని కాంబినేషన్గా మినప వడియాలు. మీలో ఎంతమందికి ఇష్టం ఈ మూడింటి కాంబినేషన్ అంటే? చాలా అంటే చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసేసుకోవచ్చు ఈ రెసిపీస్ ఒక్కసారి చూపిస్తాను. ముందుగా పర్ఫెక్ట్గా pappucharu పెట్టే విధానం చూపిస్తాను. pappucharu ఎప్పుడైనా సరే డైరెక్ట్గా పప్పుతో పెట్టడం కంటే కూడా ఉడికించిన పప్పు ఉంటుంది కదా, అది తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని సరిపడా వాటర్ పోసి పల్చటి కన్సిస్టెన్సీలో బాగా బ్లెండ్ చేసేసుకోవాలి. అప్పుడు స్మూత్గా వస్తుంది కదా లిక్విడ్. ఆ పప్పు లిక్విడ్తో పెట్టామంటే pappucharu చాలా అంటే చాలా చిక్కగా వస్తాయి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. వెనకటి రోజుల్లో కూడా పెళ్ళిళ్ళప్పుడు కానీ ఫంక్షన్స్ అప్పుడు కానీ వంటలు చేసేటప్పుడు వంట వాళ్ళు కూడా pappucharu పెట్టాలంటే పప్పుని రోట్లో వేసి రుబ్బి ఇవ్వమనే వాళ్ళంట. అలా రోట్లో వేసేసి ఈ ఉట్టిపప్పుని కొంచెం నీళ్ళు వేస్తూ రుబ్బి పల్చటి కన్సిస్టెన్సీలో చేసేసి అప్పుడు pappucharu పెట్టేవాళ్ళంట. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇలాగే పప్పుని మిక్సీ వేసేసి పల్చని కన్సిస్టెన్సీలో చేసి pappucharu పెడతారు. ఆ అలవాటు మీద నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఇదిగోండి, నేను ఒక గిన్నె వరకు పప్పుని తీసుకున్నాను కాబట్టి ఇంకో గిన్నె వరకు వాటర్ పోసేసి, అంటే గిన్నె పప్పుకి గిన్నె వాటర్ పోసేసి ఇలా పల్చటి కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు లిక్విడ్ని మొత్తం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకొని, ఇప్పుడు కొంచెం థిక్గా ఉంది అనిపిస్తే కనుక కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ పల్చగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏవైతే వెజిటేబుల్స్ అవసరం అనుకుంటావో ఆ వెజిటేబుల్స్ మొత్తం వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు వరకు సొరకాయ ముక్కలు, పప్పుచారులో సొరకాయ బాగుంటుంది, ఒక కప్పు వరకు టమాటో ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు అంటే తొమ్మిది పది ముక్కల వరకు ఉంటాయి ములగ ముక్కలు. దీంతో పాటు ఒక అరకప్పు వరకు ఉల్లిపాయలను కూడా యాడ్ చేస్తున్నాను. దీంతో పాటే పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ముక్కలుగా తుంపి వేసుకున్నాను. వంకాయ కూడా బాగుంటుంది, గుజ్జు గుజ్జుగా ఉంటుంది పప్పుచారులో ఉడికిన వంకాయ. వంకాయలు కూడా ఒక మూడు వంకాయలను కట్ చేసి యాడ్ చేసుకున్నాను. వీటన్నిటితో పాటు కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఉట్టిపప్పు ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి పప్పుచారులో చూసుకొని వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి ఇవి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పప్పు ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా రెండు విజిల్స్కి ఈ కూరగాయ ముక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇదిగోండి, లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ముక్కలు మొత్తం బాగా ఉడికాయి, ఎక్కడా కూడా ముక్క అనేది చెదరలేదు. చూసారా, ములగ ముక్క కూడా చెదరలేదు. ఇదిగోండి, మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడినంత కారం, ఇక్కడ నేను కారం రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసాను. దీంతో పాటు చింతపండు రసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టేసి రసం దీంట్లోకి పిండుకుంటున్నాను. టమాటాలు కొంచెం ఎక్కువ వేసినట్లయితే కనుక చింతపండుని చూసి వేసుకోండి. టమాటాలు తక్కువ ఉంటే కనుక కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది. దీంతో పాటు ఒక చిన్న బెల్లం ముక్కలు రెండు వేస్తున్నాను. pappucharu అనేవి చాలా బాగుంటాయి ఇలా బెల్లం ముక్క వేయటం వల్ల. ఇలా మసల కాగనివ్వాలి మనం. ఉప్పు అలాగే కారం చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇలా pappucharu అంతా ఒక పావు గంట సేపు మసల కాగిన తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం ఒక బాండి తీసుకొని అందులోకి ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అలాగే వెల్లుల్లి తొక్కు కూడా వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం కరివేపాకు, ఇవి మొత్తం బాగా కలిసేలా ఒకసారి పోపుని కలుపుకోవాలి. పప్పుచారుకి రుచి అంతా పైన వేసిన పోపులోనే వస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసి పోపు వేయాలి. ఫైనల్గా ఒక పిరికెడంతా కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఓ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, మోడరేట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన దాన్ని స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెట్టుకున్న పప్పుచారును కూడా పప్పుచారులో పోపు వేయకుండా ఈ పోపులోని pappucharu కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి వేస్తే స్మోకీ ఫ్లేవర్తో బాగుంటుంది. ఇదిగోండి, ఇలా బాగా కాగుతున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఇందాక పెట్టుకున్న పప్పుచారులో మళ్ళీ కలుపుకున్నామంటే ఒకసారి పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంత బాగా pappucharu పెట్టుకున్నప్పుడు దీనికి కాంబినేషన్ కావాలి కదా. నాకైతే టమాటో కొత్తిమీర పచ్చడి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగా ఇష్టం. ఈ పప్పుచారుకి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. టమాటో కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇక్కడ రెండు కప్పుల వరకు టమాటోలను యాడ్ చేస్తున్నాను. సన్నగా ముక్కలుగా కట్ చేసేసి, కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. నల్ల పచ్చిమిరపకాయలు ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వేసాను నేను. ఇవి ముక్కలు తుంపేసి వేసుకొని తొందరగా వేగిపోతాయి. ఇవి మొత్తం ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఇవి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని పూర్తిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, టమాటోలో ఉన్న నీరంతా ఇనికిపోతూ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ వరకు టమాటోలో ఉన్న నీరంతా ఇనికిపోయిన తర్వాత అప్పుడు దీంట్లోకి ఓ పిరికెడు కరివేపాకు రెమ్మలు అలాగే కప్పు వరకు కొత్తిమీర తరుగు కూడా వేసేసి దీంతో పాటు మనం పచ్చడిలో ఎప్పుడైనా సరే పైన వేస్తాం కదా ఉప్పు, కానీ ఈ పచ్చడికి ఒక పావు టేబుల్ స్పూన్ అంత ఉప్పు ముందే వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. పులుపు కదా, ఉప్పు కూడా కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి అంతా వేసి కలిపి మళ్ళీ మగ్గనిస్తే ఈ టమాటోలో ఉన్న నీరంతా ఇనికిపోయింది. అప్పుడు మనం టమాటోలు పులుపు ఉంటాయి అనుకుంటే చింతపండు స్కిప్ చేసేసుకోవచ్చు, లేదు పర్లేదు అనుకుంటే కనుక కొంచెం చింతపండు ఒక రెండు రెమ్మల వరకు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మిక్స్ చేసేసుకొని పక్కన ఆరటానికి పెట్టుకోవాలి. ఈలోపు ఒక పది వరకు వెల్లుల్లి రేకులు, అలాగే ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసి దీంతో పాటు ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో అలాగే పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేసి బాగా బరగ్గా, అంటే స్మూత్గా బ్లెండ్ చేయకుండా పల్స్ ఇచ్చుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. మరీ గుజ్జు గుజ్జుగా కాకుండా ఇలా బరగ్గా మిక్సీ వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే సరిపోతుంది. అదే మనకి దోశల్లోకి కావాలనుకోండి ఇంకొంచెం టమాటాలు ఎక్కువ వేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే దోశల్లోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా ఈ మినప వడియాల టేస్ట్ అయితే అదిరిపోతుంది ఈ పచ్చడికి పప్పుచారు కాంబినేషన్గా. రవ్వ వడియాలు కూడా బాగానే ఉంటాయి. రవ్వ వడియాల కంటే కూడా ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి మినప వడియాలు కొంతమంది అయితే లావుగా పెడతారు, బట్ మేము మాత్రం చాలా చిన్నగా సన్నగా పెడతాము. చాలా బాగుంటాయి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.